సుపరిపాలనలో తొలి అడుగు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ఎనభై శాతం హామీలను నెరవేర్చాం. మంత్రి ఎన్ఎండి ఫరూక్. సీఎం నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యా మరియు IT మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల ఇరవై నాలుగవ వార్డు టిడిపి ఇంచార్జ్ సాయిరాం రాయల్,జ్యోతి రాయల్ సాయిబాబా నగర్ నందు ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రతి ఇంటిలో ఉన్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకొని my TDP యాప్లో స్వయంగా వారి సమస్యలను నమోదు చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ తొలి అడుగులో భాగంగా వచ్చిన ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో cluster incharge Shivashankar Yadav, market yard chairman Haribabu, Ajmeen Swamy Naik, Manjula Subbarayudu, Sridevi, Nagarjuna, Thota Chinna Subbaiah, Jayaprakash, bank Thimmaiah, Janardhan Goud, Sunkanna, lawyer Babu, Komali Madhu, Nagaratnamma, Vijayagauri, Bharathi, Jyotsna, Ravikumar, booth incharge Zakir Hussain, Karishma Banu, Krishnaveni, Jayalakshmi, Arun, Rasheed, Pamleti, Radhika, Payalamma Madhu, auto Mabasha, Upparipeta Mabasha, Sheikh Karim, Mogal Kaman తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు. ఈ రోజు నుంచి దాదాపుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు మనం చేపట్టిన ప్రభుత్వం చేపట్టినటువంటి సుపరిపాలన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా నిన్ననే పెన్షన్లు పంచినాం. గత సంవత్సరం జూన్ జూలై మొదటి తేదీ గతంలో రావాల్సిన మేలో జూన్లో రావాల్సిన రెండు డబ్బులు కలిపి రెండు కలిపి ఆయన ఇచ్చే వచ్చేది మూడు వేలు మేలో, మేము ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కొనసాగిస్తూ మేము కూడా ప్రతిరోజు ఒకటో తేదీ ఇక్కడికి వచ్చి, ఒకటో తేదీ లేకపోయినా ముప్పై ఒకటో తేదీ ఆదివారం ఆదివారం ఒకటో తేదీ వస్తే ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇచ్చి వాళ్ళందరికీ పేదవారి అందరికీ ఆదుకోవడం జరుగుతుంది. వారితో పాటు ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వారికి అందరికీ కూడా ఒకటో తేదీ క్రమారంభంగా రెండు మూడో తేదీ వాళ్ళకి జీతాలు వస్తూ ఉన్నాయి. ఆ రకంగా కూటమి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీకు తెలుసు పెన్షన్ తప్పనించి మిగతా వారికంతా జీతాలు కానీ జీతభత్యాలు కానీ అదేవిధంగా ఎన్జిఓస్ కానీ ఎవరికి కూడా జీతాలు సకాలంలో వచ్చేటి కాదు.
మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే సూపర్ సిక్స్ మనం వాగ్దానం చేశామో అందులో మొదటిది ఇది పెన్షన్ అది. రెండవది గ్యాస్ ఇవ్వడం ఇస్తామన్నాం. సంవత్సరానికి రెండు గ్యాసులు ఉచితంగా మహిళలకు, ఆడబిడ్డలకు మూడు గ్యాసులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ మూడు కూడా ఇంప్లిమెంట్ చేసి చేశాం. మరి మూడవది ఏముంది? తల్లికి వందనం. అదే నాటికి వస్తున్నామా, తల్లికి వందనం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం వేయడం జరిగింది. నేను అంతా వెరిఫై చేసిన తర్వాత ముఖ్యంగా మైనార్టీస్కు, ముస్లిమ్స్కి అన్ని పడినాయని చూశాను. ఎందుకు ఒక మైనార్టీ మంత్రిగా నా బాధ్యత, కర్తవ్యం కాబట్టి. గతంలో నాలుగు వందల ఇరవై నాలుగు వందల మందికి నాలుగు వేల నలభై రెండు వేల సారీ నలభై రెండు వేల మందికి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే సారీ మేము ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఇచ్చాం. అంటే వారి తల్లి వందనం ఎంతమందికి అందుతుందో, లబ్ధిదారులకు ఎంతమంది పిల్లలు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడినప్పుడు ఒకరికిద్దరు ఒకరికిద్దరికి ఇద్దామన్నాం. కాదు, పార్టీ మేనిఫెస్టోలో పెట్టాం, ఎంతమంది పిల్లలు ఉన్నాయి అంతమందికి ఇస్తామని చెప్పి చూశారు మీరు. స్వయంగా మేము కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా మంత్రివర్యులు కూడా అందరూ పోయినారు. అందరూ కూడా ప్రజెంట్గా అందరూ చూసాం. ముగ్గురున్న పిల్లలకు, నలుగురున్న పిల్లలకు, ఐదు మంది ఉన్న తల్లులు కూడా తల్లికి వందనం వేయడం జరిగింది. అయితే నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా అయిపోయింది. మిగిలింది బస్సు, ఉచిత బస్సు ప్రయాణం. అది కూడా ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జిల్లాలో ఎక్కడికైనా పోనీకి వారికి అవకాశం, మగవారికి కాకుండా మగపిల్లలు కాకుండా కేవలం ఆడలకు, ఆడబిడ్డలకు శ్రీశైలం అని పోయినా, యాగంటి పోయినా, ఎక్కడికి పోయినా, మహానంది పోయినా వారికి ఉచితంగా బస్సులు మాట్లాడుకొని పోవడానికి సౌకర్యం కలిగించారు. మరి ఈ రకంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం మనందరికీ మీకు అందరికీ అందించడం చాలా సంతోషదాయకం. కాబట్టి ప్రభుత్వం ప్రజల్లోకి పోయి మనం ఏం జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వ పరిపాలన ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికోసమే ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలు అడుగుతూ ఉన్నాం, ఇక ఇబ్బందులు ఉన్నాయా లేదా, తల్లికి వందనం వచ్చినాయా లేదా అని చెప్పి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి అడిగాం. కులాలకు మతాలకు అతీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ రకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళీ నిన్ననే ఇవాళ చూసే పేపర్లో మళ్ళీ ఏదో పాదయాత్ర చేస్తామని చెప్పి అసెంబ్లీకి రాను నువ్వే పాదయాత్ర చేస్తావు, ఎందుకు పాదయాత్ర? ఇంతకుముందు పాదయాత్ర చేసావు, మన సబ్ గ్యాప్లో జైలు తిరిగింది, నువ్వు జైలు పోతే మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర అంట. మరి నీ ఏమో పదకొండు మంది గెలిచినారు, ఒకటి రా అసెంబ్లీకి రాలే. సమస్య ప్రజా సమస్యల గురించి మాట్లాడలే. ప్రజాస్వామ్యంలో మనం గెలిచి ఎందుకు పోతాం అసెంబ్లీకి? మన నియోజకవర్గ విషయాలు కానీ, లేకపోతే రాష్ట్ర విషయాలు కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయాలు కానీ మాట్లాడే అపోజిషన్ వాడు మాట్లాడే హక్కు నీకుంది. మాకు ఏదైనా మంచి సజెషన్లు ఇస్తామని చెప్పి మేము అనుకున్నాం. నువ్వు అసెంబ్లీ ముఖమే చూడకుంటే జీతభత్యాలు ఏం తీసుకోవాలి? ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నేను తిరుగుతానంటే ఏం ప్రజలు ఏమనుకుంటారు, పిచ్చోళ్ళు అనుకుంటారా, చెవులు పూలు పెట్టుకున్నారు అనుకుంటా ప్రజలు, ఇంకా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నాడు ఆయన అని పిచ్చి పిచ్చిలు మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎవరు నమ్ముతారు? మళ్ళీ నేను కడప నుంచి పాదయాత్ర చేస్తానంటే బస్సు యాత్ర చేయడం మంచిది, పాదయాత్ర చేయలేడు ఆయన. అసలు అనవసరం నువ్వు అసెంబ్లీకి రావే బాబు, నమస్కారం పెట్టి చెప్తున్నాం అందరం కూడా. అసెంబ్లీకి వచ్చి మాకు ఏదైనా సజెషన్ ఇవ్వు, మేము పదకొండు మంది గెలిపించుకున్నారు ప్రజాస్వామ్యంలో, అడుగుతారు మా నియోజకవర్గం వచ్చినాడా లేదా, శాసనసభ్యుడు ఏమైనా సమస్యల గురించి మాట్లాడా లేదని అడుగుతారు, దాని గురించి మాట్లాడాలి. ఊరికి వచ్చి నేను తిరుగుతానంటే ఏం చేయాలి? ఎప్పుడు అధికార కాంక్ష తప్ప వేరే కాంక్ష లేదా నీకు? ఎవరి కోసం తిరుగుతున్నాం? ప్రజల కోసం తిరుగుతున్నాం. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ప్రజలకు అందుతున్నాయా లేదా సజావుగా అని చెప్పి దానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా సంతోషం అని చెప్పి ఎక్కడ కూడా నెగిటివ్ రాలేదు. అందరూ కూడా ఇళ్ల స్థలాలు కూడా కావాలా, ఇళ్ళు కావాలని అడుగుతున్నారు. పట్టణ ప్రాంతాల్లో మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఇప్పటి నుంచి కాదు, ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా చెప్తా ఉన్నాను. ఏ పట్టాలు ఇచ్చిన తర్వాత దయచేసి మీరు పోండి, మాకేదో నూనె పల్లెల మధ్యలో ఉంది మా ఇల్లు, మేము అంత దూరం పోలేము, మాకు ఆటోలో కూతురు మేమంత కూలీనా, అది వాస్తవం అందులో కాదు. మా స్థలాలు ఎక్కడ ఉన్నాయి నంద్యాలలో? నంద్యాల స్థలం దొరకాలంటే కోట్ల రూపాయలు ఉంది ఎకరా కొనాలంటే. కాబట్టి దయచేసి స్థలాలు ప్రభుత్వం చెప్పింది అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్ ఏరియాలో త్రీ మూడు సెంట్లు ఇస్తామంటారు ముఖ్యమంత్రి గారు. మూడు సెంట్లు అంటే ఎంత దాదాపుగా? నేనే మూడున్నర సెంట్లు ఉండా. కాబట్టి మనిషికి కావాల్సింది సొంత ఇండ్లు. ఎన్టీ రామారావు గారు చెప్పేవారు, సొంత నువ్వు ఎక్కడికి రాబోతున్నావు అంటే నా ఇంటికి పోతున్నావు అని చెప్పారా. ఇల్లు ఏడది సొంత ఇల్లు అంటే ఏడని చెప్పాలి కదా, ఇల్లు లేని యా ఊరైతేనేమి. కాబట్టి ఆ మొదటి నుంచి కూడా మొన్న కూడా తొలి అడుగు జరిగి చెప్పి, ఎందుకంటే ఆమె మీద బాధ్యత ఉంటుంది, ఇల్లు అమ్ముకోదు. మగవాడైతే ఇతర చెప్పుకో ఇతర కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఏదైనా బలహీనత వల్ల అతను పట్టా అమ్ముకుంటాడు కాబట్టి అమ్ముకోకూడదని కేవలం ఆడబిడ్డలకి ఇవ్వాలి చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆడ ఆడబిడ్డలు కూడా ఎక్కడ పోతే అక్కడ అడుగుతూ ఉన్నారు, తప్పకుండా ఇస్తాం. మనం ఎక్కడ ఇస్తాము ఏమి కథ అని మీరు ఆలోచన చేయకండి. మాకు ఎక్కడ చావు దగ్గర స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఎక్కడో ఎక్కడ ఇస్తాం. దయచేసి పొండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటాను. జై హింద్.